రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం రేపిన రాజమండ్రిలో పోలీసులపై ముగ్గురు యువకుల గ్యాంగ్ దాడికి పాల్పడిన ఘటనలో ఇరవై నాలుగు గంటల్లో వారిని అరెస్టు చేసి కటకటాల్లోకి పోలీసులు నెట్టేశారు. తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరం కోటిపల్లి బస్టాండ్ సోనోవిజన్ షోరూం దగ్గర రాత్రి సమయంలో నైట్ బీట్ కానిస్టేబుల్ మీద దాడి చేసిన యువకులను తూర్పుగోదావరి జిల్లా ఎస్పీ డి నరసింహకిషోర్ ఉత్తర్వుల మేరకు సౌత్ జోన్ డీఎస్పీ ఎస్ భవ్యకిషోర్ సారథ్యంలో టూ టౌన్ పట్టణ పోలీస్ స్టేషన్ సబ్ ఇన్స్పెక్టర్ ప్రత్యేక బృందాలుగా ఏర్పడి అరెస్టు చేశారు. రాజానగరానికి చెందిన కట్టుగా హరేష్, రాజవోలుకు చెందిన కరిదుర్గ సూర్య ప్రసన్నకుమార్, రాజమండ్రికి చెందిన ములపర్తి వినోద్ను ఇరవై నాలుగు గంటల్లో అరెస్టు చేశామని వారిని కోర్టులో హాజరుపరిచినట్లు సౌత్ జోన్ డీఎస్పీ భవ్యకిషోర్ తెలిపారు. కాగా ఈ కేసులో ఏ వన్ ముద్దాయి హరీష్ మీద రాజానగరం పోలీస్ స్టేషన్లో రౌడీ షీట్ కూడా ఉంది.
మనకి మొన్న night Kotipalli bus stand back side ఏదైతే ఒక ముగ్గురు వ్యక్తులు తాగిన మత్తులో బీట్ సిబ్బంది మీద అడగడానికి వెళ్ళి బీట్ సిబ్బంది మీద, టూ టౌన్ సిబ్బంది మీద వాళ్ళ మీద తిరగబడి వాళ్ళతో మిస్బిహేవ్ చేసిన సంగతి మీ అందరికీ తెలిసిందే. అందరూ కూడా ఆ వీడియో చూశారు. సో ఎవరైతే ఆ ముగ్గురు వ్యక్తులు ఈ స్టేషన్ సిబ్బంది మీద ఇట్లాగా బిహేవ్ చేసినారో వాళ్ళని మనము ఇమీడియట్గా అరెస్ట్ చేసామండి. అరెస్ట్ చేసి అండ్ ఇవాళ వాళ్ళని రిమాండ్కి పంపించడం జరుగుతుంది. సో ముద్దాయిల వివరాలు వచ్చేసి కట్టుంగ హరీష్, ఇతనికి ఇంతకుముందు ప్రీవియస్ కేసెస్ ఉన్నాయి అండ్ రాజానగరం పిఎస్లో రౌడీ షీట్ కూడా ఉందండి. అండ్ కర్రీ దుర్గా ప్రసన్న కుమార్, ఇతను రాజ్వోల్లో ఉంటారు. అండ్ ములపర్తి వినోద్, ఇతను కూడా రా రాజ్వోల్లో ఉంటారు. సో వీళ్ళందరూ కూడా ఆ రోజు వాళ్ళకి సంబంధించిన ఒక వ్యక్తి చనిపోయారని చెప్పి అతని బాడీ బాడీ హ్యాండ్ ఓవర్ చేయమని చెప్పి ఫస్ట్ ముందుగా గవర్నమెంట్ హాస్పిటల్లో అక్కడ పోయి అక్కడ సిబ్బందితో గొడవ పడడం జరిగింది. సో వాళ్ళు అక్కడ అట్లా ఇవ్వడం కుదరదని చెప్పాక సో వాళ్ళు అదే తాగిన మత్తులో వచ్చి మళ్ళీ కంటిన్యూస్గా ఇక్కడ Kotipalli bus stand back side కూడా సో తాగుతూ గొడవపడి న్యూసెన్స్ చేస్తుండగా అటుగా వెళ్ళిన బీట్ సిబ్బంది ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఆపి మీరు ఎందుకు ఈ టైంలో ఇక్కడ ఉన్నారు, న్యూసెన్స్ చేస్తున్నారు అని అంటే వాళ్ళు వెంటనే అక్కడ ప్రశ్నించిన కానిస్టేబుల్ మీద అండ్ హోంగార్డ్ మీద కూడా తిరగబడి చాలా అరగంటగా బిహేవ్ చేశారు. సో ఏదైతే ఉందో వాళ్ళకి వెంటనే మనము ప్రొసీజర్ ప్రకారం ఎఫ్ఐఆర్ చేసాం అండ్ వెంటనే ట్వంటీ ఫోర్ అవర్స్ లోపల కూడా వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. సో ఏవైతే ఇటువంటి ఇన్సిడెంట్స్ ఉన్నాయో సో మనం చాలా వరకు కూడా ఇటువంటి న్యూసెన్స్ ఇన్సిడెంట్స్ కానీ ఎంతో బాగా టౌన్లో మనము కంట్రోల్ చేస్తున్నాము రీసెంట్ టైమ్స్లో. బట్ ఏదైతే ఉందో this is very unfortunate incident and ఇది ఏదైతే ఉందో సో ఖచ్చితంగా జిల్లా ఎస్పీ గారు కూడా సీరియస్గా తీసుకున్నారు ఈ విషయాన్ని. And all పోలీస్ స్టేషన్స్కి, ముఖ్యంగా రాజమండ్రి టౌన్ పరిధిలో ఉన్న అన్ని పోలీస్ స్టేషన్స్కి కూడా ఎస్పీ గారు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగిందండి. సో ఇక్కడ నుంచి నైట్ కూడా మేము స్పెషల్ టీమ్స్ ఫామ్ చేసి నైట్ ఎన్ఫోర్స్మెంట్ అనేది ఖచ్చితంగా చేస్తాము. సో ఎవరైతే అందరినీ ముఖ్యంగా తాగేసి అల్లరి చేసే వాళ్ళందరినీ కూడా ఖచ్చితంగా మనము స్టేషన్ తీసుకొని వస్తాము. సో వాటికి ఎటువంటి కౌన్సిలింగ్ ఇవ్వాలో, సో ఎలాగా చేయాలో ఖచ్చితంగా చేస్తాము. సో ఏదైతే ఉందో సో ఖచ్చితంగా this is a warning అనుకోండి. ఎవరైతే ఇటువంటి ఇక నుంచి చేయాలనుకుంటున్నారో చాలామంది కూడా రైల్వే స్టేషన్ దగ్గర, బస్ స్టాండ్స్ దగ్గర అండ్ ఘాట్స్లో కానివ్వండి, ఇట్లాగా పని లేకపోయినా కూడా ఊరికే బండ్లు వేసుకుని తిరగడము, సైలెన్సర్లు పీకేసి తిరగడము, సో ఇటువంటి యాక్టివిటీస్ ఏమన్నా కూడా ఖచ్చితంగా వాటిని స్పేర్ చేయము. పోలీసు ఎవరు కూడా స్పేర్ చేయరండి. సో ఎవరైతే ఉన్నారో మనం ఇంకా ప్యాట్రోలింగ్ కూడా మనము ఇంక్రీజ్ చేసి సో ఎటువంటి లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ రాకుండా చూసుకుంటున్నాము. సో ఎవరైతే ఈరోజు మొన్న అల్లరి చేసిన వాళ్ళు ఉన్నారో వాళ్ళని కూడా ఈరోజు మనం అరెస్ట్ చేసి రిమాండ్కి పంపించడం జరుగుతుంది. And this should be a caution to everybody. So ఇటువంటి యాక్టివిటీస్ ఎవరు చేయాలనుకున్నా ఖచ్చితంగా వాళ్ళందరి మీద మనం స్ట్రింజెంట్ యాక్షన్ తీసుకుంటాము. అండ్ వాళ్ళ మీద రౌడీ షీట్స్ కూడా ఓపెన్ చేసి సో ఇంకా వాళ్ళ మీద ఎప్పుడు కూడా మనము నిఘా అనేది ఉంటుంది. అండ్ పబ్లిక్కి కూడా ఒకటే రిక్వెస్ట్ అండి. సో ఇటువంటి న్యూసెన్స్ ఇన్సిడెంట్స్ ఏమన్నా మీ ఏరియాస్లో ఎక్కడైనా ఉంటున్నా, నైట్ టైం ఎవరైనా ఇబ్బంది కలిగిస్తున్నా వెంటనే వన్ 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 టూకి కాల్ చేయవలసిందిగా కోరుతున్నాము. సో మీరు ఇట్లాంటి ఇన్సిడెంట్స్ ఉన్నా వెంటనే రిపోర్ట్ చేస్తే మేము ఖచ్చితంగా వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటామండి.
కానిస్టేబుల్ మీద ఎందుకు వీళ్ళు దాడి చేయాల్సి వచ్చింది?
వాళ్ళని ఆపి ఎందుకు ఈ టైంలో ఇట్లా ఉన్నారని అంటే ఇంకా వాళ్ళకి తాగిన మాత్రం చేసినారు.
మేడం, టౌన్ అంతా కూడా ఇరవై నాలుగు మార్నింగ్ టిఫిన్ దగ్గర నుంచి రౌండ్ the clock wine షాపుల దగ్గర కంట్రోల్ లేకుండా పోయింది అనేది ఇప్పుడు సిటీలో ఎక్కువగా దీని పోలీస్ డిపార్ట్మెంట్ పరంగా.
లేదండి, యాక్చువల్లీ లే మనము ఇది కూడా చెప్పాలి. సో ఆల్ ఇప్పుడు ఏదైతే టీమ్స్ అని చెప్పామో సో వాళ్ళకి ఫస్ట్ ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ పర్మిటెడ్ టైంకి సంబంధించి ఏ ఒక్క షాప్ కూడా తెర తెరిచి పెట్టకుండా ఉంచాలని చెప్పి కూడా ఎస్పీ గారు ఇన్స్ట్రక్షన్ ఇచ్చారండి. సో ఇక ఖచ్చితంగా సో ఆల్ ఎస్టాబ్లిష్మెంట్స్ సో ఏదైతే మీ పర్మిటెడ్ టైమ్స్ ఉన్నారో టెన్ టెన్ థర్టీ కల్లా మీరు క్లోజ్ చేసేసేయాలండి. ఈవెన్ వైన్ షాప్స్ కానీ బార్ అండ్ రెస్టారెంట్స్ కానీ మీ పర్మిటెడ్ టైంకి మించి మీరు సేల్స్ చేసినా ఏం చేసినా కూడా యాక్షన్ తీసుకుంటామండి వాళ్ళ మీద.
మేడం, గతంలో పలువురు హత్య చేసిన సంఘటనలు కూడా ఉన్నాయంటున్నారు. రాజధాని పోలీసులు రౌడీ షీట్లు కూడా ఉన్నాయి.
ఒక అతనికి ఉందండి, కట్టుంగ హరీష్ అనే అతనికి మండపేటలో మర్డర్ కేసు ఉంది. రాజనగరంలో కూడా ఒక త్రీ not seven ఉంది. రౌడీ షీట్ కూడా ఉంది అతనికి. ఇతను ఇక్కడ టౌన్లో వ్యక్తి కాదండి,
మేడం గారు డ్రింక్ ఏనండి వాళ్ళు, లేదా గంజాయి బ్యాచ్?
డ్రింక్ చేసి ఉన్నారండి, కంటిన్యూస్గా తాగుతూ ఉన్నారు వాళ్ళు. ఆ మత్తులో జరిగింది ఇట్లా.
మేడం గారు మేడం గారండి, అక్కడ మా మద్యం షాపుల దగ్గరే కాకుండా ఆ పక్కన కిళ్ళీ కొట్ల దగ్గర అక్కడ కూడా పొద్దున్న నుంచి సాయంత్రం వరకు తాగుతూనే ఉంటున్నారు చుట్టుపక్కల కూడా. ఒక మీరు బార్ షాపులో అనుమతించట్లేదు, మద్యం షాపులో అనుమతించట్లేదు, పక్కన కిళ్ళీ కొట్లలో ఇచ్చేస్తున్నారు కదా, తాగేస్తున్నారు కదా, రోడ్డు పక్కనే కూర్చొని డ్రింకింగ్ చేస్తున్నారండి.
మనం లేదండి, మనం
Paper mill centre, Arcot gardens, Danavaipeta, Prakash Nagar ఈ చుట్టుపక్కల అన్నీ కూడా ఇలాగే ఉన్నాయండి. ఒకసారి మీరు మామూలుగా
అంటే గతంలో ఓపెన్ డ్రింకింగ్ అన్నా ఇప్పుడు బాగా ఎక్కువ ఉన్నది మేడం. ఆ మీద కూడా తూతు మంత్రంగా కేసులు నమోదు చేస్తున్నారు.
బ్యాక్ సైడ్ డార్క్ రూమ్లు.
డార్క్ రూమ్ దగ్గర కూడా ఓపెన్ డ్రింకింగ్ ఎక్కువ ఉంది
మీరు మఫ్టీలో వెళ్ళితే కానీ మీకు తెలియ తెలియదండి మామూలుగా.
లేదండి, మనము యాక్చువల్లీ ప్రతిసారి ఈ మధ్య స్పెషల్ డ్రైవ్ కూడా కండక్ట్ చేసుకుని ఓపెన్ డ్రింకింగ్ చేసే వాళ్ళందరి మీద కూడా మల్టిపుల్ కేసెస్ పెడుతున్నాము. ఇదే స్టేషన్లో ఒక రెండు వందల కేసులు పెట్టుంటారు లాస్ట్ మంత్. సో మనము ఓపెన్ డ్రింకింగ్ మీద చాలా స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకుంటున్నామండి. అండ్ ఎవరైతే వైన్ షాప్స్ వీటి దగ్గర ఉన్నారో మేమే పోయి విజిట్ చేస్తున్నాం. అందరి దగ్గర ఫ్లెక్సీస్ అవేర్నెస్కి కూడా ఏర్పాటు చేసాం. బట్ మీరు ఏదైతే ఏరియాస్ చెప్పారో ఆ కన్సర్న్డ్ స్టేషన్ హౌస్ ఆఫీసర్స్కి కూడా మనం చెప్పి మీ ఆ ప్లేసెస్లో ఇంకా నిఘా పెట్టమని చెప్తామండి.
మేడం.
యాక్షన్ తీసుకుంటాం.
అనే అనేక ఆరోపణలు వస్తున్నాయి మీ సిబ్బంది మీద కూడా. ఇటీవల ల్యాండ్ కబ్జాలకు సంబంధించి మీ సిబ్బంది అందులో పాత్ర ఉందంటున్నారు. కొంతమంది బాధితుల పక్షాన్ని నిలబడుతున్నారు అనుకుంటా, ఎవరైతే దాడి చేసినా పక్షాన్ని నిలబడుతున్నారు. పబ్లిక్ దాడి చేసినా కూడా కేసులు నమోదు చేయట్లేదు.
లేదండి, ఇప్పుడు ఏదైతే ఉన్నదో దానికి ప్రూఫ్స్ ఎటువంటి ఇది లేదు. ల్యాండ్ కబ్జా చేసినారని మీరు ఏదైతే ఓకే, ఇప్పుడు అది ఈ ఇష్యూ కాదు. బట్ స్టిల్ మా వాళ్ళు ఎవరు కూడా సివిల్ డిస్ప్యూట్స్లో ఇంటర్ఫీర్ అవ్వరు. అండ్ ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా పైన అధికారుల దగ్గరికి ఎప్పుడైనా అప్రోచ్ అవ్వచ్చు. సో అది అవి మాకు మా దృష్టికి అయితే ఎవరు తీసుకొని రాలేదు.
అంటే రీసెంట్గా టీ నగర్లో జరిగింది కదా మేడం, ఎఫ్ఐఆర్ కూడా నమోదైంది.
ఎఫ్ఐఆర్ నమోదైందండి, తర్వాత చెప్తాను.
అంటే బహిరంగ అతని మీద దాడి చేసిన వాళ్ళ ల్యాండ్లోకి వెళ్ళినా సరే అక్రమంగా కేవలం ఎవరైతే దాడి చేసారో వాళ్ళకి సపోర్ట్గా మీ సిబ్బంది ఉన్నా అంటున్నారు. దాని మీద ఆరోపణలు ఏంటి?
అవన్నీ మనం ఎవరికి అట్లాగేం సపోర్ట్ లేదండి.
కేసులు కూడా ఫాల్స్ కేసులు రిఫర్ చేసేస్తూ ఉంటారు.
మనము ఆయన ఇంకా రిఫర్ చేయలేదు కదండి మనం.
గతంలో రెండు కేసులు తీసేశారండి మేడం, ఫాల్స్ కేసులు రిఫర్ చేశారు.
అది ఎప్పుడో ఆయన పదేళ్ల క్రితం జరిగింది టూ థౌజండ్ ఫోర్టీన్లో. అప్పుడు ఆ ఫ్యాక్ట్స్ అప్పుడు మాకు తెలియదు. ఆయన కంప్లైంట్ ఇచ్చిన వెంటనే మనం ఎఫ్ఐఆర్ చేసామండి. వాళ్ళకి స్ట్రిక్ట్ ఇన్స్ట్రక్షన్స్ ఎటువంటి సివిల్ డిస్ప్యూట్స్లో కూడా ఇంటర్ఫియర్ అవ్వకూడదని, అండ్ వాళ్ళు కూడా అవ్వట్లేదు.
అంటే ఎఫ్ఐఆర్ నమోదు చేస్తారు మేడం, ఛార్జ్ షీట్లు దాఖలు చేయట్లేదు, ముద్దాయిలు అరెస్ట్ చేయట్లేదు అని ఆరోపణలు పెద్ద ఎత్తున ఉన్నాయి. దీని మీద కామెంట్?
ఎక్కడా లేదండి, అట్లేం లేదు. మేము ఖచ్చితంగా మా every charge sheet is being monitored. Time లోపల ఛార్జ్ షీట్ వేస్తామా లేదా అన్నది కూడా మాకు టార్గెట్ ఉంది. సో అట్లా ఎటువంటి దాంట్లో సో ఇంతకు ముందులాగా సంవత్సరాల తరబడి కేసెస్ పెండెన్సీ పెట్టేదాన్ని కూడా ఇప్పుడు లేదు. సో కొత్త చట్టాలు, కొత్త బిఎన్ఎస్ చట్టాలు వచ్చాక సో ప్రతి ఛార్జ్ షీట్ అరవై రోజుల లోపల కొన్ని ఛార్జ్ షీట్స్ చేయాలి, లేకపోతే ninety days is the maximum time to file a charge sheet. So ఏది కూడా మేము పెండెన్సీ పెట్టడానికి కూడా లేదండి.
అంటే తొంభై రోజులు దాటిన కేసు చాలా ఉన్నాయి మేడం, ఇప్పుడు ఛార్జ్ షీట్లు దాఖలు చేయట్లేదు.
చెప్తున్నానండి, ఇది ఇది ఆల్మోస్ట్ మనకి లాస్ట్ త్రీ ఫోర్ మంత్స్ నుంచి కొత్త చట్టాలు వన్ ఇయర్కి ఇచ్చిన దాని ప్రకారం ఇంక నుంచి అటువంటి డిలే జరగదని చెప్తున్నాను. అదే
నైట్ పెట్రోలింగ్ స్టార్ట్ అవుతుంది మేడం గారు ఇప్పుడు.
నైట్ పెట్రోలింగ్ మనం ఎప్పుడు చేస్తున్నామంటే టౌన్ పరిధిలో రోజు బీట్ సిబ్బందితో పాటు యాక్చువల్లీ ఒక ఆరు స్పెషల్ పార్టీస్ రోజు తిరుగుతాయి. సో నిన్న ఎస్పీ గారు ఇంకా స్ట్రిక్ట్ ఇన్స్ట్రక్షన్స్ అందరికీ ఇచ్చారు. ఇది కాకుండా
ఇప్పుడు ఆ ఇన్సిడెంట్ చాలాసేపు జరిగింది. ఆ వీడియోలో వీడియో ఆరు నిమిషాలు ఎంత ఉంది.
అవును.
వాళ్ళు మన మన స్టేషన్ కన్నా మన మన స్టాఫ్ అయినా మనకి ఇంటిమేట్ చేసినా మన వాళ్ళు అక్కడ రీచ్ అవ్వలేకపోయారండి, లేకపోతే ఎందుకు అట్లా ఎలాగా?
లేదండి, వాళ్ళు కొద్దిగా ఆ వాళ్ళతో డీల్ చేసే క్రమంలో ఇట్లాగా అన్కంట్రోలబుల్గా ఉండేటప్పటికి వాళ్ళు యాక్చువల్లీ సిబ్బంది ఎవరైతే ఉన్నారో ఒక పది నిమిషాలు లేట్ అయింది. ఎస్ఐ గారు చెప్పిన వెంటనే లెవెన్ థర్టీ కల్లా ఫైవ్ రీచ్ అయిపోయినారు. ఐదు నిమిషాలు ఆయన రీచ్ అయ్యారు. సో మనము వెళ్ళాము. సో దాంట్లో ఎటువంటి ఇది లేదు, వాళ్ళు జస్ట్ కొద్దిగా చెప్పేది ఒక ఐదు పది నిమిషాలు లేట్ చేయడం వల్ల జరిగింది తప్ప వెంటనే ఇన్ఫార్మ్ చేశారు.
Okay okay thank you. Okay madam.
వాళ్ళని ఒకసారి తెస్తావా?
Results.
Delivery.